సండే రోజు హ్యాపీగా మటన్ బిర్యానీ వండుకున్నాం. తిని హ్యాపీగా మూవీ చూస్తూ చిల్ అవుతూ ఉండకుండా తిక్క తిక్క పనులు చేస్తే result ఎలా ఉంటుందో మీరే చూడండి. ఇంతకీ నేను చేసిన ఆ తిక్క పని ఏంటంటే, ఒక నెయిల్ ఆర్ట్ వీడియో చూసి నా దగ్గర ఇంకొన్ని రోజుల్లో పాడైపోయే ఆ నెయిల్ పాలిషెస్ అన్నిటినీ తీసుకొని ఒక ఘనకార్యం చేశాను. నెయిల్ ఆర్ట్ వీడియోస్ అన్నీ చూసి ఎప్పటి నుండో అనుకుంటూ ఉండేదాన్ని, మనం కూడా ట్రై చేద్దాం ట్రై చేద్దామని. ముహూర్తం అయితే ఆ రోజు కుదిరింది. చూస్తున్నారు కదా నేను చేసిన ఘనకార్యం ఏ లెవెల్లో ఉందో. వీడియోలో చూసాను. ఫస్ట్ అయితే వాజ్లిన్ అప్లై చేసుకొని ఆ తర్వాత ఇలాంటివన్నీ ట్రై చేయాలి అని చెప్పి నేను కూడా అదే ఫాలో అయ్యాను. బట్ ఎందుకు ఇలా అయిందో నాకైతే అప్పుడు అర్థం అవ్వలేదు. ఫస్ట్లో ఏముందిలే ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనుకున్నాను. బట్ చేతులు మొత్తం స్ప్రెడ్ అయిపోయాక తెలిసింది ఇది రిమూవ్ చేయడం చాలా కష్టం అని చెప్పి. మా విద్యాకి చూపిస్తే విద్య ఏమో ఆ స్మెల్ చూసి చీ అన్నాడు. ఆ తర్వాత నేను పడే కష్టం చూడలేక ఏవేవో ట్రై చేశాడు. ఆఖరికి ఫినాయిల్ బాటిల్ కూడా తీసుకొచ్చేసాడు. కూడా నాలాగా తిక్క తిక్క పనులు చేస్తూ ఉంటారా?